బీజేపీ అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు గడప గడపన పోయి చేరవేసి చెప్పుదాం. బీజేపీ హిందూ ముస్లిం పంచాయతీలు పెట్టడం, మణిపూర్లో క్రైస్తవులపైన దాడులు, తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి హిందూ ముస్లిం రకరకాల సినిమాల పేర్లతో చరిత్రను వక్రీకరించి సినిమాలు తీసి హిందూ ముస్లింలు పంచాయతీలు పెట్టి సపరేట్గా ప్రజల్ని ఆలోచించకుండా మతం వైపు, ఉన్మాదం వైపు మళ్ళిస్తున్నటువంటి ఈ బీజేపీని ఓడిద్దాం. narendra modi గతంలో ఇచ్చినటువంటి హామీలు ఎవి కూడా నెరవేర్చలేదు. ఎందుకు నెరవేర్చలేదు? నీ narendra modi ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చలేదు? ధనాధన్ ఖాతాకోలో జన్ ధన్ ఖాతాకోలో ధన్ ధన్ పైసా దాల్తా అన్నాడు narendra modi. నల్లధనాన్ని తెల్లార తీసుకొచ్చి 15 లక్షలు మీ అకౌంట్లో వేస్తానాడు, ఎందుకు వేయలేదు narendra modi? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానాడు, ఎందుకు ఇవ్వలేదు narendra modi? విభజన హామీలు ఏవైతున్నాయో అవి రెండు తెలుగు రాష్ట్రాలకు ఇస్తానడు, ఏ రెండు తెలుగు రాష్ట్రాలకు న్యాయం చేశాడు narendra modi అని అడగాల్సినటువంటి అవసరం మనం ఉన్నదా లేదా? మణిపూర్లో వందలాది మంది సావులకు కారణమైన narendra modi, వందలాది మంది రైతులని సంవత్సరాల తరబడి ఎండకు ఆ వర్షానికి చలికి వణుకుతూ ఉద్యమం చేస్తుంటే నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల్ని ఇబ్బంది పెడుతుండు దేశవ్యాప్తంగా narendra modi. ఇక్కడ ఉన్న మొన్న సికింద్రాబాద్లో వీళ్ళు ఆర్ఆర్బి అప్లికేషన్స్ చేసుకున్నటువంటి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరినీ narendra modi లాఠీలతో కొట్టించినటువంటి ఘనత ఉన్నది narendra modiకి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జవాన్లు చచ్చిపోతూ ఉన్నారు, దానిపైన విచారణ లేదు. మతం పేరుతోని, కులం పేరుతోని, ప్రాంతం పేరుతోని, రకరకాల పేర్లతోని ప్రజల్ని విడగొట్టి narendra modi ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నాడు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడబోతా ఉంది. అందుచేత కిషన్ రెడ్డిని ఓడిద్దాం, ఈ narendra modiకి బుద్ధి చెప్పుదాం. ప్రజలారా రండి, మీరందరూ వచ్చి నాకు సహాయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకనంటే బీజేపీ కార్యకర్తలు గుండాలు చంపుతామని బెదిరించినా సరే చావుకు తెగించి మరి కొట్లాడుతా ఉన్నాం మీకోసం, మీ బిడ్డగా అడుగుతా ఉన్నాను. అంచేత ఓడిద్దాం రండి. మీ సమస్యలపైన కొట్లాడడానికి వీసీకే సిద్ధంగా ఉన్నది. వీసీకే చేసినటువంటి పోరాటాలు తమిళనాడులో భూమి లేని ప్రజలకు భూమి పంచింది, ఉచితంగా విద్య, ఉచితంగా వైద్యం అందించాలనేది మా ఏకైక ఎజెండా. ఇక్కడ ఇల్లు లేనటువంటి ప్రజలకు ఇల్లు కట్టాలనేది మా ప్రధానమైనటువంటి ఎజెండా. అదేవిధంగా దళితులకు, ముస్లింలకు, క్రైస్తవులకు అండగా నిలిచేది మా వీసీకే. సెక్యులర్ భావజాలంతో కలిగినటువంటి మాది వీసీకే. అంచేత దయచేసి రండి, ఈ నార్త్ పెత్తనాన్ని వ్యతిరేకిద్దాం, సౌత్ని మాత్రమే, సౌత్లో ఉన్నటువంటి పెత్తనాన్ని మాత్రమే మనం అంగీకరిద్దాం అనేది మా ఏకైక ఎజెండా. కాబట్టి దక్షిణాది హక్కుల కోసం మేము కొట్లాడుతూ ఉన్నాం. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మా పార్టీ ప్రతి మండలంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్తుంది. చదువుకునేటువంటి పిల్లలకు నాణ్యతమైనటువంటి విద్యను, వైద్యాన్ని ఉచితంగా అందించాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఫారెన్ వెళ్ళి ఇంకా పై చదువులు చదవాలని అనుకుంటున్నారో వాళ్ళకు 20 లక్షల రూపాయలు ఇస్తూ అదనంగా ఇక్కడ వాళ్ళ కుటుంబానికి మేము భరోసాగా ఉండాలని అనుకుంటా ఉన్నాం. కులాంతర వివాహం చేసుకునే వాళ్ళకు 15,000 రూపాయలు ఇవ్వాలని అనుకుంటా ఉన్నాం. సో ఇలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం అని మీకు హామీ ఇస్తా ఉన్నాం. ప్రతి క్షణం మీకోసమే మేము పనిచేస్తాం ప్రజలారా. మీరు సపోర్ట్ చేసినట్టయితే మంచో చెడో శత్రువుని మనం ఓడియాలనుకున్నప్పుడు అందరం కలిసి, మనకు రకరకాల అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. అన్ని ప్రజా సంఘాలను నేను కోరుతా ఉన్నాను, అన్ని బహుజన ద్రవిడ బహుజన ఐడియాలజీతో ఉన్నటువంటి వాళ్ళని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనార్టీలని, ఆఖరికి సౌత్లో ఉన్నటువంటి పూజారులు కూడా నాకు సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎక్కడి నుంచో వచ్చినటువంటి నార్త్ పూజారులు మా సౌత్ పూజారుల ఉపాధిని కూడా దెబ్బ కొడతా ఉన్నారు. ఇది అన్యాయమైనటువంటిది. అంచేత ఈ సౌత్ ఇండియా అంటే నార్త్ వాళ్ళకు చాలా చిన్న చూపు, మన సౌత్ అంటే చాలా చిన్న చూపు. అంచేత దయచేసి దక్షిణాది హక్కుల కోసం, తెలంగాణ హక్కుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కుల కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ని చంపుతా అన్నటువంటి గుండాలకు ఓటు వేయకుండా, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి పార్టీకి ఓటు వేయకుండా తెలంగాణ శ్యామకు మీరు ఓటేసినట్టయితే మీ అందరికీ మరి ప్రజాసేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పించిన వాళ్ళు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను మిత్రులారా. Thank you. జై భీమ్, జై విసికే.